హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. కొంచెం కోల్డ్ అయింది. సో మా డాడీ వాళ్ళ కాలనీలో అమ్మవారిని నిలబెడుతున్నారండి. కాలనీ వాసులందరూ ఆ పోచమ్మ తల్లి విగ్రహాన్ని నిలబెడుతున్నారు. సో గుడి అయితే కట్టించారండి. ఈరోజు మార్నింగ్ నుంచి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. అమ్మవారికి నిలబెట్టడానికి కావాల్సిన ఏర్పాట్లు అందరూ కలిసి గుడి ఏర్పాట్లు అనేది చేస్తున్నారండి. బ్యాండ్ మేళం అంతా వాళ్ళు వచ్చేసారు. సో ఇక్కడ పంతులు గారు అనే అమ్మవారి టెంపుల్ దగ్గర అన్ని పూజలు అనేటివి చేస్తున్నారు. చూడండి, ఇక్కడ అమ్మవారి విగ్రహం ఉంది. సో ఇక్కడ పూజ జరిపిస్తున్నారు. ముందుగానే ఎర్లీ మార్నింగే పూజలు అయితే అమ్మవారికి చేశారు. అభిషేకాలు అవన్నీ చేశారండి. ఇంకా ప్రతి గడప నుండి ఒక బోనం రావాలని చెప్పారు. అమ్మవారికి బోనాలు తీయాలని చెప్పారనమాట. సో ప్రతి ఒక్కరూ బోనాలు సంబరంగా తీశారండి. చాలా బాగా ఘనంగా తీశారు. నాకైతే చాలా బాగా అనిపించింది. మా కాలనీలో పెద్ద పండగ లెక్క జరిగిందనమాట. సో నాకైతే చాలా బాగా అనిపించింది. అమ్మవారిని ఇలా నిలబెడతారని నాకు అస్సలు తెలియదండి. చూడండి ఎంత బాగా చేస్తున్నారు.
ఎమ్మడే గ్రూప్లలో పెట్టాలి, స్టేటస్ పెట్టాలి మళ్ళా.
ఫోటో తీయాలి లేదా వీడియోనే.
ఏది నువ్వు సర్వీస్ ఎవరు అయితేనే ఉంది. ఆడ ఏడ ఖాళీ ఉంది.
ఆమె కనిపిస్తుంది, వెనకాల అది కనిపించదు.
అని కాకరించిండు జంగమోడు నల్లగున్న నాని నల్ల సరఫరాల నన్ను సిరికొట్టిండు. ఇచ్చి మర్చిపోయిండు శివజంగమోడు. నా కన్న తండ్రి పదివేలు కన్న తండ్రాని నేను కన్న చూడలేదు. ఎడబొబ్బలు లేపిన పడబొబ్బలు లేపిన అవతారమిత్ర కదరా పదివేలు పాద పాదానైనా పదివేలు నీకు నీకే కసరడు. పుట్టల పుట్టిన దానా పెట్టెల పెరిగిన దానా గౌతిని కోడల గంభీరాల శివుని చిన్న బిడ్డ శివనల్లి మాత అక్క ఎల్లమ్మ బాబ జమదగ్ని పదివేలు నీకు నేను వేడుకుంటున్నావు.
నాకు ఇలా చూస్తుంటే నాకు ఎలా అనిపించిందంటే మల్లన్న స్వామికి మల్లన్న లగ్గం చేస్తారు కదా మల్లన్న పండగని, సో నాకు అలా అనిపించింది. ఫస్ట్ టైం అమ్మవారి విగ్రహాన్ని ఇలా ప్రతిష్ఠిస్తారని నాకు తెలీదు. చాలా బాగా జరిగిందండి. అసలు ఎంత బాగా జరిగిందంటే అంత బాగా జరిగింది. ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి మొక్కులు కట్టి పూజలు చేసి చాలా బాగా చేశారండి. మా కాలనీ వాళ్ళందరూ కలిసికట్టుగా చాలా బాగా నిర్వహించారు. నాకైతే చాలా బాగా అనిపించింది. ప్రతి ఒక్కరూ చందా వేసుకొని చాలా బాగా చేశారు. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.